Tamannah Bhatia Tollywood star హీరోయిన్లలో ఒకరిగా మిల్కీ బ్యూటీ తమన్నా ప్రస్తుతం ఆడపదడపా సినిమాలలో నటిస్తున్న విషయం తెలిసిందే. బాహుబలి 1 తర్వాత ఈ భామకి సరైన హిట్ లేదు. దీంతో Bollywood కి చెక్కేసింది ఈ భామ. అయితే చాలా రోజుల తర్వాత తమన్నా తెలుగులో ఒక సినిమా చేస్తుంది. ఆమె ప్రధాన పాత్రలో నటిస్తున్న తాజా చిత్రం Odela 2. Odela 2. 2021లో విడుదలైన ఓదెల రైల్వే స్టేషన్ సినిమాకు సీక్వెల్గా ఈ సినిమా రాబోతుంది. సూపర్ నాచురల్ థ్రిల్లర్గా రాబోతున్న ఈ సినిమాకు Tollywood దర్శకుడు Sampath Nandi కథను అందిస్తుండగా అశోక్ తేజ దర్శకత్వం వహిస్తున్నాడు. ఈ చిత్రం ఏప్రిల్ 17న ప్రేక్షకుల ముందుకు రానుంది. అయితే విడుదలకు ఇంకా 10 రోజులు కూడా లేకపోవడంతో వరుస ప్రమోషన్స్ నిర్వహిస్తుంది చిత్రబృందం. ఈ క్రమంలోనే ముంబైలో ఉన్న పురాతన శివాలయం అయిన బాబుల్నాథ్ టెంపుల్ని దర్శించుకుంది తమన్నా. Odela 2 టీంతో కలిసి బాబుల్నాథ్ ఆలయానికి వెళ్లిన తమన్నా శివుడికి ప్రత్యేక పూజలు చేసి సినిమా హిట్ అవ్వాలని కోరుకుంది. ఇక తమన్నా రాకతో ఆలయ అధికారులు ఆమెకు ఘనస్వాగతం పలికారు. కాగా ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు వైరల్గా మారాయి. మధు క్రియేషన్స్ మరియు Sampath Nandi టీంవర్క్స్ బ్యానర్లపై డి మధు ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ఈ చిత్రంలో తమన్నా ఒక నాగ సాధువు పాత్రలో కనిపించనుంది. #Odela 2 చిత్రం కోసం పూజలు నిర్వహిస్తున్న @TamannaSpeaks Tamannah Bhatia.twitter.com/jggBFWLQD2 VR Madhu PR @VRMadhupa April 8, 2025.